ఛాంపియన్స్ ట్రోఫీకి జట్టును ఎంపిక చేసినప్పుడు చాలా మంది చాలా కామెంట్స్ చేశారు. జట్టులో అంతమంది స్పిన్నర్లు అవసరమా? తుది జట్టులో ఆడేది ఇద్దరు లేదా ముగ్గురే కదా, గంభీర్ ఏం చేస్తున్నాడో అంటూ విమర్శలు గుప్పించారు. మళ్లీ బూమ్రా గాయంతో దూరమైనప్పుడు వరుణ్ చక్రవర్తి రూపంలో మరో స్పిన్నర్ను తీసుకున్నప్పుడు ఇవే విమర్శలు. అయితే వీటిని గంభీర్ ఏమాత్రం పట్టించుకోలేదు. టోర్నీ మొదలైన తర్వాత కూడా పలువురు మాజీలు అతని టీం కాంబినేషన్ వ్యూహాలపైన ప్రశ్నల వర్షం కురిపించారు. నలుగురు స్పిన్నర్లను తుది జట్టులోకి తీసుకోవడం, బ్యాటింగ్ ఆర్డర్లో రాహుల్ కంటే ముందు అక్షర్ను పంపించడం, అర్షదీప్ సింగ్ ను ఆడించకపోవడం వంటి విషయాల్లో మాజీలు అతని నిర్ణయాలను ప్రశ్నించారు. దీనిపై గంభీర్ కూడా అప్పుడే కౌంటర్ ఇచ్చాడు. జట్టు ప్రయోజనాల కోసం ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటామంటూ చెప్పేశాడు. స్వదేశంలో న్యూజిలాండ్ చేతిలో టెస్ట్ సిరీస్ ఓటమి తర్వాత ఆసీస్ టూర్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ పరాజయంతోనూ భారత హెడ్ కోచ్ పై తీవ్ర విమర్శలే వచ్చాయి. దీంతో చాలా మంది ఛాంపియన్స్ ట్రోఫీనే గంభీర్ ఫ్యూచర్ డిసైడ్ చేస్తుందంటూ కామెంట్లు చేశారు. అయితే విమర్శలు, బయట జరిగే విషయాలను ఏమాత్రం పట్టించుకునే అలవాట్లేని ఈ మాజీ ఓపెనర్ తన పని తాను చేసుకుంటూ పోయాడు. కొన్ని సందర్భాల్లో చీఫ్ సెలెక్టర్తోనూ కెప్టెన్ రోహిత్తో సైతం అభిప్రాయ భేదాలు వచ్చినట్లు కూడా వార్తలు వినిపించాయి. వీటిలో నిజమెంతుందో తెలియకున్నా ముక్కుసూటిగా ఉండే గంభీర్ చాలా విషయాల్లో తన మాటనే నెగ్గించుకున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా జట్టులో ఎక్కువ మంది స్పిన్నర్లను ఆడించే విషయంలో గంభీర్ ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. తుది జట్టు ఎంపికలో పంత్, అర్షదీప్ సింగ్ లాంటి మ్యాచ్ విన్నర్స్ ను కూడా పక్కన పెట్టాల్సిన పరిస్థితి కూడా సమర్థించుకున్నాడు. తుది జట్టులో నలుగురు స్పిన్నర్లను ఆడించి ఫలితాన్ని రాబట్టాడు. కేఎల్ రాహుల్ బ్యాటింగ్ ఆర్డర్పై విమర్శలు వచ్చినా రిషబ్ పంత్ ను ఆడించకపోవడాన్ని తప్పు పట్టినా గంభీర్ పట్టించుకోలేదు. కోచ్గా తాను చేయాల్సింది చేశాడు. ఈ టోర్నీ ఆసాంతరం ఎలాంటి భావోద్వేగాలను ప్రదర్శించకుండా ప్రశాంతంగా ఉంటూ జట్టును జగజ్జేతగా నిలబెట్టాడు. అప్పుడు గంభీర్ను విమర్శించిన చాలా మంది ఇప్పుడు టైటిల్ విజయం తర్వాత గప్చుప్ అయిపోయారు. హెడ్ కోచ్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత గంభీర్ అందుకున్న తొలి ఐసీసీ టైటిల్ ఇదే. ఈ విజయాన్ని అతను ఓ చిరునవ్వుతో సెలబ్రేట్ చేసుకున్నాడు. హెడ్ కోచ్ గా తన బాధ్యతను మాత్రమే నిర్వర్తించాలని సైలెంట్ గా నిలబడిపోయాడు. ఈ విజయంపై కూడా పెద్దగా స్పందించలేదు. హిందీ కామెంటేటర్ నవజోత్ సింగ్ సిద్ధు బలవంతం చేయడంతో డాన్స్ చేసి అతనితో మాట్లాడాడు. అంతే తప్ప జట్టు సంబరాలకు దూరంగానే ఉన్నాడు. అయితే సోషల్ మీడియా వేదికగా ఓ చిన్న పోస్ట్ పెట్టాడు. ఈ విజయాన్ని భారత ప్రజలకు అంకితం చేశాడు. నూట నలభై కోట్ల మంది భారతీయులకు అభినందనలు, జై హింద్ అనే క్యాప్షన్తో టీమిండియా సంబరాలకు సంబంధించిన ఫోటోలను పంచుకున్నాడు. ఎప్పుడూ గంభీరంగానే ఉండే ఈ మాజీ ఓపెనర్ తన టార్గెట్స్ లో మొదటి అడుగును పూర్తి చేసుకోగా ఇక రానున్న రెండేళ్లలో T twenty World Cup, World Test Championship, one day ప్రపంచ కప్ పై ఫోకస్ పెట్టబోతున్నాడు.